నో, ఇది మీరు ఇందాక అన్నట్టుగా లేకపోతే వాళ్ళ
అని చెప్పారు. టైం టైం మారుతి గారు అన్నారు, ఇలా చూసి బాగుంటున్నారు మీరు గురూజీ అని అంటూ నాకు మహానుభావుడు సినిమా గుర్తొస్తుంది సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ పద్ధతిలో కానీ, మీ శ్రద్ధలో కానీ, మీ సింప్లిసిటీలో కానీ మార్పులు రాకపోవడం చాలా గొప్ప విషయం సార్ అన్నారు రాత్రి రాత్రే మారుతి గారు.
అవునా?
సో వారికి సభాముఖంగా కృతజ్ఞతలు, ఇంటర్వ్యూ ముఖంగా.
ఇంటర్వ్యూ ముఖంగా.
అలాగే అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ముందు రోజు ఫోన్ చేశారు.
ఏంటి అసలు సంక్రాంతికి వస్తున్న విశేషాలు చెప్పండి అసలు.
అయ్యో అది అక్కడికి వచ్చేద్దాం సార్. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఒక ఫుల్ లెంగ్త్ రోల్ ఉంది. నేను చేస్తాను చేయనని కాదు కానీ ఫోన్ చేశాడు అనిలే ఫోన్ చేశాడు. అన్నయ్య అని పిలుస్తాడు నన్ను, నేను తమ్ముడనే అంటాను. అంటే సెట్లో సార్ అంటాను, సెట్లో మాత్రం నాకు తమ్ముడు అని పిలవాలంటే భయంగా ఉంటుంది, కుదరదు నాకు.
మంచి సం మంచి సంస్కర్లేండి అనిల్.
నేను సార్ అనే అంటాను.
అవునులేండి.
విడిగా అయితే తమ్ముడు అని పిలుస్తాను, నువ్వు అనే అంటాను. అన్నయ్య ఒక ఒక ఫుల్ లెంగ్త్ రోలు, ఇది కనిపించని పెద్ద వేషం అన్నారు. ఇప్పుడు కనిపించే పెద్ద వేషం అయిపోయింది అది. అంటే ఆయన అనుకున్నప్పుడు ఒకటి ఊహించుకున్నారు ఈ వేషాన్ని. Finally it shaped into a it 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 framed into a very big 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 role.
Okay.
చాలా నాకు మంచి పేరు తెచ్చి సినిమాకు కూడా ఉపయోగపడే పాత్రగా ఇచ్చినందుకు అనిల్కి నిజంగా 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 అది ఏం చెప్పాలి, గూస్ బంప్స్ వస్తున్నాయి, దాన్ని రోమాంచితం అవుతుంది.
పెద్ద కాదు సార్, ఇప్పుడే రోమాంచితం అంటే రేపు పద్నాలుగు తర్వాత మీ పరిస్థితి ఏంటని.
సో చక్కటి వేషం ఇచ్చి ఆదరించి, అనిల్ ఎప్పుడు సరదాగా ఉంటుంది సెట్లో కూడా.
అవును.
అనిల్ నన్ను చిన్న ఫన్ చేస్తాడు, నాతో నవ్వుతూ చేస్తాడు. ఒక్కొక్కసారి తా అన్నగారు ఇలా చేస్తే కష్టం పడలేకపోతున్నాను మీతో అంటాడు, బాగా చేసిన నవ్వుతూ. తర్వాత అంటారు అన్నగారు ఏదో చిన్న ఫన్ను చేయాలిగా మరి నాకు
అంతే అంతే. తను సెట్ని చాలా ఫన్నీగా ఉంచుతాడు, వైబ్రెంట్గా ఉంచుతాడు.
వైబ్రెంట్గా ఉంచుతాడండి, వైబ్రెంట్. అలాగే బాబు వెంకటేష్ బాబు గారు కూడా చక్కగా మా ముగ్గురికి చాలా, నాకు వెంకటేష్ బాబు గారు కూడా మంచి ఇండివిజువల్ సీన్స్ ఉన్నాయి.
అవునా?
ఎప్పుడు ఆయన ఒకసారి సరదాగా నవ్వుతూ ఫన్ చేశారు, మళ్ళీ వచ్చి చెప్పండి వైజాగ్ కలెక్టర్ గారు ఏంటి విశేషాలని అవి అడిగేవారు.
అంటే
సో అలా ఒక ఒక ఆదరణతో కూడిన పెద్ద వేషం, పూర్తి స్థాయి వేషం, పూర్తి నిడివి కలిగిన వేషం. అంటే స్క్రీన్ స్పేస్ అంటాం కదా, ఓ గంటన్నర అంత ఉంటుంది స్క్రీన్ స్పేస్.
అవును, స్క్రీన్ స్పేస్. ఓ
అంత వేషం ఇచ్చారు. అది సంక్రాంతికి వస్తుంది.
హీరోతో పాటు ఉంటారు అయితే మీరు.
అంతా అంతా దిల్ రాజు గారు, శిరీష్ గారు, శిరీష్ గారు ఎప్పుడు సెట్లో ఉంటారు.
అవును.
ఒకరోజు ఎప్పుడు ఊరికే నవ్వుతూ ఓ మంచి సీన్ చేసిన తర్వాత శిరీష్ గారు అన్నారు, ఓ మంచి సీన్ బాగా చేశాను అన్నారు. అన్నగారు ఇప్పుడు అర్థమవుతుంది మీరు డబ్బులు ఎందుకు ఎక్కువ అడుగుతున్నారు అన్నారు. అయ్యో నేను అడగలేదండి, మీకు ఎందుకు డబ్బులు ఎక్కువ ఇవ్వాలో ఇప్పుడు అర్థమైంది నాకు అన్నారు.
అది ఎందుకు ఎక్కువ ఇవ్వాలి?
రెండు అన్నారు. ఫస్ట్ అది అన్నారు, మీకు ఎందుకు ఇంక డబ్బులు పెంచాలో అర్థమైంది నాకు అన్నారు. భగవత్ సంకల్పం, గురుకృప, అట్ the same time చెప్పాను కదా, మా ఇప్పుడు మారుతి గారు రాజాసాబ్ రెడీగా ఉంది, అనిల్ గారి సంక్రాంతికి వస్తున్నాం, అనిల్ హైలీ ఎక్స్పెక్టెడ్, దాంట్లో కూడా ఒక అద్భుతమైన వేషం ఇచ్చారు నాకు.
అవును, చాలా హైలీ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ అండి అది. అవునా?
అనిల్ రావిపూడి గారి సినిమా సంక్రాంతికి వస్తున్నాం వచ్చేస్తుంది దూసుకుంటూ.
అండ్ ఇంకేముంది రెండు రోజులు.
రేపే.
Game changer Shankar గారి cinema రెడీగా ఉంది.
Game changer రెడీ.
అలాగే ఎందుకంటే మోహన్ కృష్ణ గారు నాకు చాలా ఇష్టమైన పాత స్నేహితులు కూడా ఆయన నాకు.
ఓకే, అదే మీ తెలుగు సాహిత్యానికి సంబంధించిన వాళ్ళు కదా.
ఆయన అదొకటి, మేము కాలేజీ రోజుల్లో ఇంటర్ కాలేజీ కాంపిటీషన్స్లో కలిసేవాళ్ళం.
ఓ
నేను, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు, రామజోగయ్య శాస్త్రి గారు, విఎన్ ఆదిత్య, మేము అందరం ఒక గ్రూప్ అప్పట్లో. సో ఆయన ఇచ్చిన సారంగపాణి జాతకంలో ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చారు. సో ఇవన్నీ దూసుకుని వచ్చేస్తున్నాయి రెడీగా రిలీజ్కి. సో
కాదు, ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడగాలి.
చెప్పండి సార్.
ఇప్పుడు అంతా మనం మాట్లాడుకున్నంత సంగీతం, సాహిత్యం, క్యారెక్టర్. ఇప్పుడు మీ కెరీర్లో అంటే రెమ్యూనరేషన్ అనేది ఒక major element in any professional career.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును.
నేను రెమ్యూనరేషన్ పెంచారా?
ఈ సంవత్సరం కూడా పెంచాను సార్. నేను అందుబాటులో ఉందామని డిసైడ్ అయిపోయాను ఈ సంవత్సరం కూడా. ఇప్పుడు నాకు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు దాకా పర్ డే ఇస్తున్నారు.
ఓకే.
కానీ నేను లక్ష టచ్ చేయలేదు. డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేలు దాకా టచ్ చేశాను. పర్సనల్ మేకప్ ఇస్తున్నారు, ఒక క్యారవాన్ ఇస్తున్నారు, వెహికల్ కూడా పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగే ఒకటే బండి, ఒకే క్రిస్టా వస్తుంది. ప్రొడక్షన్ పే చేసుకుంటాను. ఇంతవరకు నన్ను ఇండస్ట్రీ ఆదరించింది. అవసరమైతే రూపాయి తగ్గిద్దాం. నేను డబ్బు పరంగా నేను పెద్ద పట్టుదలగా ఏం లేను సార్.
ఫెంటాస్టిక్. అల్లు రామలింగయ్య గారు మాట చెప్పారండి మీకు,
అవసరమైతే నేను ఒక పదివేలు తగ్గించుకొని తగ్గించుకుంటాను సార్ సార్ అది దయచేసి ఒక చిన్న విజ్ఞప్తి మాత్రం ఉంది ఇండస్ట్రీ, రోజుకి తీసుకునే రెమ్యూనరేషన్ బట్టి ఆ యాక్టర్ని డిసైడ్ చేయకండి.
రైట్. అల్లు రామలింగయ్య గారు ఏంటది,
లక్ష రూపాయలు ఉన్నట్టయితే గొప్పవాడని, పదివేలు ఉన్నట్టు చిన్నవాడని మాత్రం అనకండి.
ఎందుకని మీకు ఎందుకు వచ్చింది అసలు ఆలోచన?
జనరల్గా అలా అలా ఉంటుందండి. ఎప్పుడు ఎలా ఉంటుందంటే బయట ఎంత తీసుకుంటున్నాడు అనే దాన్ని బట్టి ఒక ఒక గౌరవం. నాకు నాకు అదృష్టం నా నా విషయంలో జరగలే అది. నా విషయంలో జరగలే. రోజుకి లక్ష అయితే ఒక గౌరవం, రోజుకి ముప్పై వేలు అయితే ఒక గౌరవం. అంతేగాని ఇతను డైలాగ్ బాగా చెప్తాడా, ఎక్స్ప్రెషన్ అవి అవి పెద్దగా కౌంట్ చేయరు.
మీరు ఆ స్టేజ్ దాటిపోయారు అనుకుంటున్నాను నేను.
ఎప్పుడో దాటిపోయాను సార్, అసలు చెప్తున్నా.
మరి అదే
అందుకే నేను ఎవరేమనుకున్నా రెమ్యునరేషన్ విషయంలో నాకు తోటి కళాకారుడు చెప్తే పెంచండి పాతిక వేలు అంటారు. నేను పెంచను, నాకు అవసరం లేదు ప్రస్తుతం. నేను హ్యాపీగా ఎలా ఉంటాను, అందుబాటులో ఉంటాను. రెండు చక్కగా వచ్చి మంచి మంచి వేషాలు ఇవ్వండి, చేసి పెడతాను. ఒక్క పల్లెత్తి మాట అన్ను, టైంకి వస్తాను. ఎనిమిదిన్నర అంటే ఎనిమిది ఇరవై ఐదుకే వస్తాను.
ఇప్పుడు మా ఇంటర్వ్యూకే అంత కరెక్ట్గా వచ్చారు మీరు.
అంటే నేను టైం ఇప్పుడు బాగా ఫాలో అవుతాను సార్, శ్రద్ధగా ఉంటాను.
షూట్
మీరు చెప్పిన డబ్బింగ్లు కూడా నేను చక్కగా తొందర తొందరగా నేర్చుకుని చేసేస్తాను.
తొందరగా ఫినిష్ చేసుకుంటారు.
సో I'm ready for ఇది. తెలుగు ఆరు దాన్ని ఏమంటారు, అచ్చ తెలుగు, అచ్చ తెలుగు తెలుగు వాడిని. మీరు ఏ రకమైన వరి లేదు.
సార్ మీరు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే
దీని మీద అచ్చ తెలుగు తెలుగు అంటే ఎందుకంటే మోహన్ కృష్ణ గారు చెప్పిన డైలాగ్ చెప్తాను.
చెప్పండి.
అది సినిమా పేరు చెప్పను. ఒక సినిమాలో నేను ఇంట్రడ్యూస్ చేస్తాను సినిమాని. సినిమా డైలాగ్ ఎలా ఉంటుందో నాతో ఎలా మొదలవుతుందంటే, మా అన్నయ్య ఎంతో ప్రజాసేవ చేసి తను స్థాపించిన పరిశ్రమల్లో వచ్చిన లాభాల్లోంచి చాలా డబ్బును పేద ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. ఈ విషయాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం వారు అన్నయ్యని పద్మశ్రీతో సత్కరించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అన్నయ్య మాట్లాడతారు. అన్నయ్య వేరే భాష నటుడు.
అన్నయ్య వచ్చారు, అన్నయ్య మాట్లాడారు, వినండి. ఒక వెదురు గింజ పాతితే నెలకి ఏమీ రాదు, రోజుకి ఏమీ రాదు, ఏడాదికి వస్తుంది, రెండు ఏడుకి మల్కా వస్తుంది అన్నారు. ఇదే చెప్పారు ఇంద్రగంటి గారు. తెలుగు నటుడు, నాన్ తెలుగు నటుడు, మహానటుడు అయి ఉండొచ్చు ఆయన.
బట్ he needs dubbing కదా.
ఆయన చెప్పారు, డబ్బింగ్ చెప్పాలి, ఆయన చెప్పారు.
ఓ, ఆయనదే వాయిస్,
ఆయన వాయిస్ అందుకే ఇలా వచ్చి నెలకి ఏమీ రాదు, రోజుకి ఏమీ రాదు, వారానికి ఏమీ రాదు, ఏడాదికి వచ్చింది అన్నారు. నేను అన్నయ్య ఇప్పుడు మాట్లాడతారు, వారికి సోదరుగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను, నమస్కారం. ఇది నా భాష. అంటే నటనకి అఫ్ కోర్స్ భాష పరిమితి కాదు. ఎవరిని నటనని అవమానించడానికి మాత్రం కాదండి.
అదే
మళ్ళీ ఇప్పుడు పరభాష నటులను తిట్టాడు సాయి శ్రీనివాసన్ ఒక తమ్, నేను ఎవరిని తిట్టినా నాకు అవసరం కూడా.
అదే అలా అలాంటివి అలాంటి తమ్మునైల్స్ నా
మందరు లేవు, అందరూ ఉండవు అసలు చెప్తున్నాను. మహానటులు వాళ్ళందరూ అంటే భాష విషయంలో చెప్తున్నాను.
అర్థమైంది.
భాష అనే దాని మీద ఇప్పుడు ఎదుర్కొన్న నటుడు తెలుగు భాష నటుడు అయితే మన ఎక్స్ప్రెషన్ కూడా శుభ్రంగా వస్తాయి.
అవునండి.
అతను ఎప్పుడు అవుతున్నప్పుడు జనగా ప్రాంప్టింగ్ చెప్తున్నాను అనుకోండి, అలాంటి వాడు కొన్ని కన్ఫ్యూజన్.
అండ్ మీరు ఇప్పుడు ఇవన్నీ మామూలుగా మన దాన్ని ఏమంటారు, ఇరుగుంటి పొరుగింటి కబుర్లాగా. కానీ నేను ఈ కెరీర్లోని ప్రధానమైన పాత్రను పోషించేది అదృష్టంతో పాటు అందరూ చూపించే ఆదరణతో పాటు అసూయలు అన్నవి చాలా గ్రేట్ క్యారెక్టర్ని ప్లే చేస్తాయండి.
అవును సార్.
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ
ఎస్పెషల్లీ ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే మనం బాగా పదేళ్ళ నుంచి ఉన్న వాళ్ళ ముందు మనం వెళ్తూ ఉంటాం, ఇవన్నీ వస్తాయి.
వెళ్తుంటారు, మీకేమైనా అలాంటి
తక్కువ ఉంటాయి సార్ నా మీద అసూయలు. ఎందుకంటే నేను బేసికల్గా ఒక పబ్లిక్ జీవితం నుంచి వచ్చాను కాబట్టి నాకు ప్రవర్తన బాగా వచ్చు. నా మీద అసూయ రాకుండా నేను ఏ జాగ్రత్త తీసుకోవాలి జాగ్రత్త తీసుకోగలను.
అవునా? అంటే ముందే తెలిసిపోతుంది మీకు వీడు అసూయ
అసూయ పడచ్చేమో అనే ఉన్న చోట నేను మరింత జాగ్రత్తగా ప్రవర్తిస్తున్నాను.
మరింత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.